AS News కి స్వాగతం. గాజువాక బీసీ రోడ్లో ఈద్గాల ఈద్ ఉల్ ఫితర్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈద్ ఉల్ ఫితర్ రంజాన్ పండుగ సందర్భంగా అజిమాద్ సున్నీ జామా మసీద్ నుండి శాంతి యాత్ర బయలుదేరింది. ఈ శాంతి యాత్ర కణితి రోడ్డు మీదుగా మదీనా మసీద్ వారిని కలుపుకొని, కొత్త గాజువాక జంక్షన్ లో గౌసియా మసీద్ వారిని కలుపుకొని, గాజువాకలో ఉన్న బాబా సయ్యద్ మదీనా షా హౌలియా దర్గా వద్దకు చేరుకొని, అక్కడి నుంచి బీసీ రోడ్డు మీదుగా బీసీ రోడ్ల గల ఈద్గా మైదానం చేరుకొని, అక్కడ ఈద్ నమాజ్ అజిమాద్ సున్నీ జామి మసీద్ మౌలానా మహమ్మద్ షాకీర్ చదివించడం జరిగింది.
అనంతరం మత పెద్దలు రంజాన్ మాసం యొక్క ప్రతిష్టను తెలియజేశారు. అనంతరం ప్రార్థనలు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి, 67 వార్డ్ కార్పొరేటర్ పల్లా శీను మరియు విశాఖపట్నం తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు 66వ వార్డ్ మాజీ కార్పొరేటర్ మహమ్మద్ రఫీ మరియు 66వ వార్డ్ కార్పొరేటర్ మొహమ్మద్ ఇమ్రాన్, షౌకత్ అలీ, వైఎస్ఆర్టీసీ జిల్లా అధికార ప్రతినిధి ఎస్ఎండి గౌస్, టీడీపీ 66వ వార్డ్ అధ్యక్షులు మొహమ్మద్ ముర్తజా, టీడీపీ 66వ వార్డ్ మైనార్టీ నాయకులు హఫీజ్ రెహమాన్, జామా మసీద్ సభ్యులు మదీనా వలీ, రిజ్వాన్, అన్సార్ వలీ, మోతీ జహంగీర్, జబ్బర్ ఇసాక్, హజీ అమీర్ నన్నా, సాల్హిన్ గున్నా, అన్వర్ మున్నా, మున్వర్ ఇమాం, అక్బర్ ఫరీద్, బాబా సిరాజ్, వజీర్ మౌలాలి, బుజ్జి ఖాదర్ వలీ మరియు యూత్ కమిటీ సభ్యులు అంజుమనే సిరతున్ నబీ, నూర్ పార్టీ అంజుమనే Ghouse party, Madina party, KGN party, Raja party, Gousia Naujawan society మరియు అజ్మాబాద్లో ఉన్న ముస్లిం యూతులు ఈద్ నమాజ్ ప్రార్థనలో వేలాది మంది ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
रमजान मुबारक बोलते हुए, ऐसे ही हमारे एक्स-एमएलए साहब नायक साहब आए, उनको भी दो बातें करेंगे और हमारे ईद को टाइम भी बहुत कम है, इंशाअल्लाह हम लोग भी बात करेंगे। और हमारे 67 కార్పొరేటర్ పల్లా శ్రీనివాస్ సాబ్ ఆए हुए, పల్లా శ్రీనివాస్ గారు అలాగే మన నాగరాజ్ గారు ఇద్దరు విచ్చేస్తున్నారు కాబట్టి టైం తక్కువ ఉంది, మీ అందరూ కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
भी हमारा इधर मेहमान एक्स-एमएलए साहब और हमारे कॉर्पोरेटर पल्ला श्रीनिवास इमरान और शौकत अली, असमत अली।
రోజుకి ఈ పర్యాయాలు ప్రార్థన చేసి ప్రపంచ దేశాలన్నీ కూడా బాగుండాలి, భారతదేశం బాగుండాలి, అందులో మన రాష్ట్రం, మన జిల్లా, మన నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని మీరందరూ చేస్తున్నటువంటి మరి ఆ పూజా ఫలితాల వల్ల మన గాజువాక నియోజకవర్గంలో కానీ మన విశాఖ జిల్లాలో కానీ కరోనాకి మహమ్మారి వచ్చినప్పటికీ మనల్ని అందరినీ కూడా కాపాడి చాలామంది ప్రాణాలు కాపాడినటువంటి సందర్భాలు మీరు చేస్తున్నటువంటి ఈ పూజా ఫలితాల వల్లనే, మీ కఠోరమైన దీక్ష చేసి అల్లాను పూజించడం వల్లే సుభిక్షంగా ఉంది. భవిష్యత్తులో మీరు ఇంకా ఈ కార్యక్రమాన్ని విరివిగా దైవ ప్రార్థన చేసి ప్రజల క్షేమం గురించి మరి అందరూ పాటుపడాలని ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా ఈద్ ముబారక్ శుభాకాంక్షలు కూడా, ఈద్ ముబారక్ శుభాకాంక్షలు కూడా తెలియపరుచుకుంటూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను. Thank you. సలాం అలైకుం.
आ रहे हैं, इसलिए हुआ नहीं है उनको, उधर मीटिंग है, वक्त रहने से आएंगे, नहीं तो नहीं। अभी हमारे सामने ईद मुबारकबाद देने के लिए हमारे 67 वार्ड कॉर्पोरेटर पल्ला सीनू साहब बात करेंगे।
అందరికీ నమస్కారం. రంజాన్ అందరికీ ఈద్ ముబారక్. ఈ నెల రోజుల్లో మీరు పవిత్రంగా ఉపవాసాలు
గాజువాకలో ఉన్న ముస్లిమ్స్ అందరికీ కూడా, అలాగే ప్రపంచంలో ఉన్న ముస్లిం సోదరులందరికీ కూడా ప్రతి ఒక్కరికి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ యొక్క రంజాన్ మాసం సందర్భంగా రాష్ట్రం బాగుండాలి, అలాగే గాజువాక నియోజకవర్గం బాగుండాలి, అలాగే మా 66వ వార్డు ముఖ్యంగా బాగుండాలని చెప్పేసి మేమందరం కూడా ప్రత్యేకంగా ప్రార్థనలు జరిపినందుకు మస్జిద్ కమిటీలందరికీ కూడా, ప్రతి ఒక్క సోదరులకి, ప్రతి ఒక్క స్నేహితులకి కూడా ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికి కూడా ఈద్ ముబారక్.
मैं तमाम नौजवानों से मैं गुजारिश कर रहा हूँ कि आलसी ना उठाने में थोड़ा मदद करने के लिए कोशिश करें और इसी तरह चप्पल से भी आसपास ना आए। अल्हम्दुलिल्लाह, हमारे तमाम हज़रात का तहे दिल से शुक्रिया अदा करता हूँ। अल्हम्दुलिल्लाह।
గాజువాకలో రంజాన్ పర్వదినం సందర్భంగా వేలాది మంది ఈద్గాకు వచ్చి ప్రార్థన జరిపారు. ముఖ్య అతిథిగా మా మాజీ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి గారు వచ్చి అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే ఈ నెల కఠోర ఉపవాస దీక్ష చేస్తాం. ప్రపంచం మొత్తం శాంతిగా ఉండాలని, సుఖ సంతోషాలతో ఉండాలని మేమందరము ముస్లిమ్స్ అందరం, ప్రపంచంలో ఉన్న ముస్లిమ్స్ అందరము శాంతి గురించి ఈ ఉపవాసాలు చేస్తాం. అంటే మనకు ఎవరన్నా అడుక్కోవడానికి ఇంటికి వస్తే మనం ఏదో పని ఉండి లేదు పో అని చెప్తే అది ఎంత బాధో, మనం ఉపవాసం ఉన్నప్పుడు ఆకలి ఎంత బాధ తెలియజేస్తుందో అది తెలియజేయడానికే ఈ ఉపవాస దీక్ష చేపడతాం. ఎందుకంటే మన దగ్గర ఉన్న దాంట్లో కంపల్సరీ మనం ఏదో ఒక విధంగా ఇతరులకు సహాయపడాలి, పేదలకు ఏదో ఒక విధంగా సహాయపడాలి. అదే మా సిద్ధాంతం.
మేము బాగుండడమే కాకుండా మా ఇరుగు పొరుగు వాళ్ళు, మా వీధుల వాళ్ళందరూ బాగుండాలని కోరుకుంటూ, ప్రతి ఒక్కరికి బాగుండాలని ప్రార్థన జరుపుకుంటూ ఈ రంజాన్కి ప్రతి ఒక్కరికి, ప్రపంచంలో ఉన్న అందరికీ శుభాకాంక్షలు, ఈద్ ముబారక్ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈదుల్ ఫితర్ రంజాన్ పండుగ సందర్భంగా బీసీ రోడ్ ఈద్గా మైదానంలోని నమాజ్ ప్రార్థనలు జరిగినవి. ముఖ్యంగా అజీంబాద్ సున్నీ జామా మసీదు నుండి శాంతియాత్రగా బయలుదేరి కంటి రోడ్డు మీదుగా మదీనా మసీదు, మదీనా మసీదు నుండి గౌసా మసీద్ సభ్యులు అందరూ కలిసి బీసీ రోడ్ దర్గా నుండి, బాబాసాహెబ్ మదీనా షాల దర్గా నుండి బీసీ రోడ్డు గుండా శాంతి యాత్రకు వస్తూ ఈద్గా మైదానంలోని ఈ శాంతి యాత్రతో పాటు ఈద్ నమాజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా గాజువాకలో ఉన్న ముస్లిం సోదరులకు, విశాఖపట్నంలో ముస్లిం సోదరులకు, ఆంధ్ర రాష్ట్రంలో ముస్లిం సోదరులందరికీ కూడా మరి ఈద్ ముబారక్ తెలియజేస్తున్నాం. రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ ఈద్ నమాజ్లోని ఈ శాంతి యాత్రలో అజీంబాద్ సున్నీ జామా మసీద్ కమిటీ సభ్యులు, అలాగే మదీనా మసీద్ కమిటీ సభ్యులు, అలాగే గౌసా మసీద్ కమిటీ సభ్యులు, దాంతోపాటు యూత్ కమిటీలు ఏవైతున్నాయో అంజుమన్ సీరతు నబీ, నూర్ పార్టీ, అంజుమన్ గౌస్ పార్టీ, అంజుమన్ రజా పార్టీ, మదీనా పార్టీ, అలాగే మదీనా గౌసియా నౌజవాన్ సొసైటీ, అలాగే ఏసన్ పార్టీ, దాంతోపాటు ముఖ్యంగా యూత్లు ఏవైతే ఉన్నాయో అన్ని యూత్లు, రజా పార్టీ, కేజీఎన్ పార్టీ అందరూ కూడా పాల్పంచుకోవడం జరిగింది. ముఖ్యంగా దీంట్లో ప్రపంచం శాంతియుతంగా ఉండాలని, అందరూ సర్వమత సమైక్యతతో ఉండాలని, హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనే భేదభావం లేకుండా అందరూ కూడా సర్వమత సమైక్యతని ఈ పండుగ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఉగాది ముందు రోజు రావడం, తర్వాత రంజాన్ రావడం ఇది ఒక అదృష్టంగా భావిస్తున్నా. ఉగాదికి మేము అందరం వెళ్ళి శుభాకాంక్షలు తెలియజేస్తాం. అలాగే మా యొక్క ఈ రంజాన్ పండుగలో కూడా అందరూ పాలు పంచుకొని ఇక్కడ శాంతియుతంగా మరి ఈద్ ముబారక్ తెలియజేయడం జరుగుతుంది. దీంట్లో ప్రపంచం శాంతియుతంగా ఉండాలనే ఒక కోరిక. ఈ యొక్క ఈద్ నమాజ్లోని 20 రకాతుల, రంజాన్ నెలలో 20 రకాతులు తరావీ చదువుతూ కఠిన ఉపవాస దీక్షలు 30 రోజులు కూడా ప్రతి ఒక్కరు కూడా మరి చిన్న పెద్ద తేడా లేకుండా మహిళలతో పాటు అందరూ కూడా కఠిన ఉపవాస దీక్షలు 30 రోజులు ఉంటూ మరి 20 రకాతులు తరావీ నమాజ్ నైట్ చదువుతూ ఈరోజు ఈ పండుగ చేసుకోవడం జరిగింది. ఇది మా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఇది అందరూ కలిసి సర్వమత సమైక్యతగా ఉండాలని, ప్రపంచం శాంతియుతంగా ఉండాలని, అలాగే గాజువాక, అజీమాబాద్ కూడా శాంతియుతంగా ఉండాలని ప్రార్థన చేయడం జరిగింది. ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి ఒక్క ముస్లిం సోదరులందరికీ కూడా ఈద్ ముబారక్ తెలియజేస్తున్నాం, రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు రంజాన్ పండగ సందర్భంగా అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే రంజాన్ మాసంలో 30 రోజులు ఉపన్యాసాలు చేసి, తరాబీ నమాజులు చదివి, జకాతులు, ఫితరాలు అన్నీ కూడా ప్రతి పేదవాడికి అందిస్తూ ముస్లిం అందరూ కూడా ఈరోజు రంజాన్ పండుగ చేసుకోవడం జరుగుతుంది. అందులో అజీమాబాద్ సున్నీ జామా మసీద్ తరపున మదీనా మసీద్, గౌసియా మసీద్, వివిధ మసీదుల నుంచి మరియు వివిధ యూతుల వారు అందరూ కూడా కలిసి ఈరోజు మా యొక్క ఈద్గా మైదానంలో నమాజ్ చేయడం జరిగింది.
ठीक है भाई, जो ऑटो के साथ साउंड लेके आए उसका दो माइक होगा। अगर जिसके पास माइक है तो यहाँ लेके आ जाओ भाई। जो तकबीर जमात के साथ ऑटो लेके आए, दो माइक होगा, ब्लैक वाला हौजा में।
దీనికి ప్రతి ఒక్కరి తరపున, ముస్లిం అందరి తరపున కూడా ఈద్ ముబారక్.
अगर कोई।